నంద్యాలలో కంపు కొడుతుంది. మురుగు కాలువలు చెత్త చెదారంతో ఎక్కడ చూసినా చెత్త కనిపిస్తుంది. Nandyal news 9 ఫోకస్. నంద్యాలలో కంపు కొడుతుంది. మురుగు కాలువలు చెత్త చెదారంతో నిండిపోయాయి. ఎక్కడ చూసినా చెత్త కనిపిస్తుంది. జిల్లా కేంద్రమైన నంద్యాలలో 3 లక్షల జనాభా ఉండగా 42 కౌన్సిలర్లు ఉన్నారు. అయితే కౌన్సిలర్లు, అధికారులు ఎక్కడ కూడా పారిశుద్ధ్యంపై దృష్టి సారించడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంటి పన్ను, కుళాయి పన్నులపై చూపిస్తున్న శ్రద్ధ పారిశుద్ధ్యంపై ఎందుకు చూపడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. 42 వార్డుల్లోని వీధులే కాదు, ప్రధాన వీధుల్లో సైతం పారిశుద్ధ్య నిర్వహణ వైఫల్యం చెందినట్లు కనిపిస్తుంది. ప్రధాన వీధుల్లో మురుగునీరు కాల్వల దుస్థితిని పరిశీలిస్తే చాలు, నంద్యాల నగరపాలన సిబ్బంది తీరు మాటలు జాస్తి పారిశుద్ధ్యం నాస్తి అన్న తీరును తలపిస్తుంది. శివారు కాలనీలో పారిశుద్ధ్యం పడకేసింది. సరైన డ్రైనేజీలు లేకపోవడంతో మురుగునీరు రోడ్లపైనే ప్రవహిస్తుంది. రోడ్లు కూడా సరిగా లేకపోవడంతో ఇళ్ల ముందే మురుగునీరు నిల్వ ఉంటుంది. దీంతో దోమలు వృద్ధి చెంది రోగాల బారిన పడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పారిశుద్ధ మెరుగుకు చర్యలు చేపట్టాలని స్థానిక వాసులు కోరుతున్నారు.
దోమలు కూడా ఉన్నాయి, వాసన ఉంది దోమలు. ఎవరేం పట్టించుకోవడం లేదు. అవును, వాంతులు వస్తుంది.
మున్సిపల్ రారమ్మా? మున్సిపల్ పట్టించుకోరా?
వస్తున్నారు, తీసి అట్నే పెట్టి పోతున్నారు వాళ్ళు.
అది.
కంపుకు అల్లాడిపోతున్నాం. కుక్క చనిపోయింది, వాసన.
వాళ్ళు మున్సిపల్ చూసి చూసినట్టు పోతారు.
చూసినారు వాళ్ళు, ఎత్తేస్తామన్నారు, రాలేదు ఇంకా. లోపల ఉంది ఆడ కాలువలో.
కాళ్ళు అన్నీ పుడిపోయినాయి.
ఆ.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.